మనోడు కూర్చున్నట్టు ఉన్నాడులే అని చెప్పేసి సంబరపడాల్సిన ఆవశ్యకత కూడా పెద్దగా లేదు. ఎందుకంటే బీసీ వర్గపు ప్రజలు కూడా నేడున్న దోపిడీ వర్గ సమాజంలో ఆధిపత్య వర్గాల ఆశయాల్ని అమలు చేస్తున్న దాఖలాలు కనబడుతున్నాయి. ఈరోజు బీసీ బిడ్డను నేను అంటూ గద్దెనెక్కిన సార్లు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తీసుకొస్తున్నారు. బీసీ కులగణన చేయండి అని అంటే లేదు లేదు, బీసీల కులాలు లెక్కిస్తే ఈ దేశంలో కులతత్వం పెరిగిపోతుందని ఏకంగా సుప్రీంకోర్టుకే చెప్పిన దాఖలాలు కనబడుతున్నాయి. కాబట్టి మన అనుభవం చెప్తున్నది ఒకటి, బీసీ ఓడు కూర్చున్నంత మాత్రాన ఫాయిదా లేదు. కావాల్సింది పట్టం కట్టాల్సింది బీసీ ఎజెండాకు మాత్రమే. బీసీ ఎజెండా అమలు చేసేటోడే నిజమైన బీసీ బిడ్డ అవుతాడు. కాబట్టి బీసీ బిడ్డలకు అండగా నిలబడే క్రమంలోనే బీసీ ఎజెండా పైన కూడా మనం దృష్టి పెడతాం. బీసీ బిడ్డల ద్వారా బీసీ జనాభాలకి సంక్షేమం జరగాలి. అది మన ఉద్యమ లక్ష్యంగా మనందరం స్వీకరిద్దాం. మనందరం ఇక్కడ హాజరైన అన్నల మాటలతోటి స్ఫూర్తి పొందాం. కానీ ఇక్కడ అన్న హాజరైన సంగెం సూర్యారావు అన్న ఒంటిపై ధరించిన షర్టు కూడా మనకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. మీరు గమనించారా? అన్న నలుపు షర్టు ధరిస్తుండు. అది ఇవాళ కాదు, నిన్న కాదు, గత ఎన్ని సంవత్సరాలన్నా, గత 3-4 సంవత్సరాలుగా ధరిస్తున్నాడు. అన్న నలుపు షర్టుకి చారిత్రక ప్రాధాన్యత ఉంది, మనందరికీ తెలుసు. తమిళనాట కొనసాగిన ద్రవిడ ఉద్యమం కూడా నలుపు షర్టు ధరిస్తారు. అదేవిధంగా ఒక 2 దశాబ్దాల క్రితం మన బీసీ గురువు కంచె ఐలయ్య గారు నడిపిన పత్రిక పేరు కూడా నలుపు, మీకు గుర్తుంటుంది. అదేవిధంగా చారిత్రక ప్రాధాన్యతతో పాటు సూర్యారావన్న నలుపు షర్టు వెనక మరొక ముఖ్య ఉద్దేశం కూడా ఉంది. ఆయన నలుపు షర్టు ఎందుకు ధరిస్తున్నాడంటే బీసీ రాజ్యాధికారం వచ్చేంత వరకు ఒక నిరసనగా ఈ నలుపు షర్టును ధరిస్తున్నానని ఆయన చెప్పారు. అది అన్నలు ఇచ్చిన సందేశం ఒక స్ఫూర్తి అయితే, అన్నల వేషధారణ కూడా మనకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. సూర్యారావన్న ఒంటి పైనున్న నలుపు షర్టు అందిస్తున్న సందేశం నీ గుండెలోకి నా గుండెలోకి కూడా ప్రవహించాలి. మనందరం కూడా ఈ గడ్డ మీద బీసీ రాజ్యాధికారం రావాలి. బీసీ బిడ్డ అధికారంలోకి వచ్చి ఫూలే సాహు మహారాజ్ బీపీ బండలు అందించిన బీసీ ఎజెండాను నిలపాలి.
మనం కోరుకునేది మన మేలుతోటి పాటు సమస్త సమాజాన్ని కూడా మేలు చేస్తాం. బీసీ బిడ్డలు స్వార్థపరులు కాదు, మా ముచ్చట రావాలని కోరుకోవడం కాదు. మన బీసీ ఎజెండా ద్వారా, మన ఫూలే ఎజెండా ద్వారా సమస్త భారతాన్ని కూడా సమ సమాజాన్ని అందించే ఎజెండా మన దగ్గర ఉంది. కాబట్టి ఆ ఎజెండాని అమలు పరచడానికి మంచిర్యాల జిల్లాలోని బీసీ బిడ్డల్ని సమాయత్తపరిచే మహాయజ్ఞంలో ఇదొక మైలురాయిగా, ఒక కీలకమైన దిశగా నిలిచిపోతుందని ఈ సదస్సుని మనం విజయవంతం చేసుకుందాం.